అందరికీ నమస్కారం. మరి ప్రతిరోజు మనం రెగ్యులర్గా రాపోలు భాస్కర్ గారు హైకోర్టు అడ్వకేట్ గారితో సామాజిక అంశాలు, ప్రజలకు ముఖ్యంగా న్యాయపరంగా, సంక్షేమ పరంగా, అభివృద్ధి పరంగా ఉపయోగపడే అంశాలపై మనం విశ్లేషణ చూస్తున్నాం. మరి ఈరోజు వార్తల్లో ముఖ్యంగా సార్ ఇక్కడ పంట చేలల్లో ఏఐ విప్లవం అన్నారు. ఇది చాలా మరి మనం సంతోషపడాల్సిన విషయం. ఈరోజు ప్రపంచంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కృత్రిమ మీద మేధస్సు అనేది అన్ని రంగాల్లో వస్తుంది. కానీ రైతులకు కూడా మరి మా ఏది పంట చేలలో రావటం అనేది చాలా సంతోషం. మీరు కూడా రైతు బిడ్డ, రైతు సమస్యలు తెలుసు. దీని మీద మీ అభిప్రాయం చెప్పండి సార్.
ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా పెద్ద సంచలనాత్మకమైనటువంటి ఒక మార్పు ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
ఓకే,
ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది జ్యుడిషియరీలోకి ప్రారంభమవుతుంది.
అవును,
తర్వాత అడ్వకేట్లు అడాప్ట్ చేసుకోరు, సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు అడాప్ట్ చేసుకోరు. తర్వాత మెడికల్ ఇంకా అడ్వాన్స్ అయింది, మెడికల్ ఇంకా అడ్వాన్స్ అయింది.
మెడికల్ అయితే చాలా అడ్వాన్స్ అయింది.
అయితే తక్కువ ఖర్చుతోటి తక్కువ సమయంలో ఎక్కువ ఫలితాలు లాభట్టడమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ఈ మైక్రోసాఫ్ట్ ఇంజనీర్ మనం నాదెండ్ల సత్య నాదెండ్ల సత్య ఎవరైతే ఉందో వారు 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 ఏంటంటే ఈ వ్యవసాయ రంగంలోకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని చొప్పిస్తే ఎట్లా ఉంటుంది అనేటువంటి ఒక కోణంలో ఒక ప్రయోగం చేశారు.
మన హెడ్ సార్ సత్యనారాయణ చైర్మన్ గారు, మనం గర్వపడాలి, ఆయన తెలుగువాడు.
దాని మీద ఆవు పేటను ఎట్లా వాడుకోవాలి, అణువుల పరిమాణం ఎట్లా పెంచాలి, ఇవన్నీ సహజంగా ఇప్పటి వరకు రైతులందరూ కూడా మనమందరం కూడా పంట వరి పొలాలకు డెవలప్ చేసేటప్పుడు వరి పంట వేయటం, తర్వాత రకరకాల జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
ఓకే,
సరే, ఏదున్నా ఒక కొత్త తరాలు, ఒక కొత్త పంతాలు అగ్రికల్చర్ డిప అగ్రికల్చర్ చేస్తున్నటువంటి వ్యవసాయ రంగానికి వ్యవసాయ రంగానికి ముఖ్యంగా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని పెడుతున్నాం అనేది ఒకటి చెప్పిండు.
ఎస్, ఇదొక మంచిది. ఇంకోటి ఏంటంటే మైక్రోసాఫ్ట్ చైర్మన్ గారు సత్యనారాయణ గుర్తుకొచ్చింది. వీళ్ళ తండ్రి గారు కూడా బిఎన్ యుగంధర్ గారు ప్రైమ్ మినిస్టర్ సెక్రటరీ చేశారు. వికలాంగుల సేవలో చాలా చాలా వరకు ఆయనతో మేము చేసిన అదృష్టం కలిగింది. నిజం కూడా వాళ్ళ కుటుంబం కొంత సామాజిక స్పృహ ఉన్నది. ఇంకొక విషయం కూడా సమాజం తెలియాలి, ఈయన కొడుకు కూడా డిజేబుల్డ్ ఉండే సార్, రెండు మెంటల్లీ రిటైర్డ్, చనిపోయినాడు. ఇది మంచి ఒక ఆలోచన. ఖచ్చితంగా భవిష్యత్తులో మరి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది రైతులకు మరి మన ముఖ్యంగా పంట పొలాలకు సంబంధించిన అంశాలు రావటం చాలా ముఖ్య అంశం. ముఖ్యంగా ఇంకో విషయం సార్, ఇది మెరుగైన విద్యా వ్యవస్థ అన్నారు. ఇది మనకు నిజంగా కూడా ఈరోజు కూడా దేశంలో ఒక మన దేశంలో ఒక ఒక నానుడి ఉంది. అంటే మన దగ్గర ఏది చదువుకున్నా మనం చేసే మన దే భవిష్యత్తులో ఏ ఏ వృత్తి అయితే చేస్తామో దానికి పనికిరాదు.
అంటే మనం ఏదో చదువుతాం కానీ మనం భవిష్యత్తు బాగుపడాలన్నా ఏదో ఉద్యోగం చేయాలన్నా చదివిన చదువు ఉపయోగపడుతుంది. అదే ఫారిన్ కంట్రీస్లో కింది నుంచి పై స్థాయి వరకు కూడా అతడు చేసే భవిష్యత్తు కనెక్టివిటీ ఉంటుంది. మరి అలాంటి పాలసీస్ కోసం మరి అందరూ ఎదురు చూస్తున్నారు. మరి దీని మీద మీరు చెప్పండి సార్.
ఇప్పుడు దేశంలో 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 మెకాలే విద్యా విధానం కొనసాగుతుందంట మొదటి నుంచి కూడా.
విద్యా పాలసీ మార్ ఫస్ట్ నుంచి బ్రిటిష్ వాళ్ళ పద్ధతి.
ఎప్పుడో బ్రిటిష్ వాడు పెట్టినటువంటి వాడు ప్రవేశపెట్టినటువంటి విద్య విద్యా విధానం ఇండియాలో కొనసాగుతా ఉంది.
సార్ ఓకే
మన వాళ్ళు చదువుకున్నటువంటి విద్యకు డిగ్రీ సర్టిఫికెట్లు పేపర్లు మాత్రమే చేతికి వస్తున్నాయి.
ఓకే
ఆ డిగ్రీ సర్టిఫికెట్ల వల్ల ఎవరు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాడు నిలబడలేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
లేదు,
అందుకని ఏంటంటే మొత్తం విద్యా విధానం అంతా మార్చాలి, సమూలంగా పెను మార్పులు తీసుకురావాలి, విద్యా విధానం మార్చాలి.
సమూలంగా మార్చాలంటారు.
అయితే ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ విద్యని ప్రైవేటీకరణ చేస్తూ ఉంటారు. దేశంలో రెండే రెండు అంశాలండి, ఒకటి మంచి విద్య, రెండోది వైద్యం. ఈ రెండు రెండు పేద ప్రజలకు ఎవరెవరికైతే అవసరం వాళ్ళందరికీ ఇస్తే ఏ సంక్షేమ కార్యక్రమాలు చేయకపోయినా ఎయిటీ పర్సెంట్ కవర్ అవుతాయి.
రెండు ఇస్తే చాలు,
అయితే ఇక్కడ విద్యా విధానం మెకాలే విద్యా విధానం కొనసాగటం వల్ల దేశవ్యాప్తంగా చాలామంది పీజీలు చేస్తారు, డిగ్రీలు చేస్తారు, రకరకాల సర్టిఫికెట్ తీసుకుంటారు, డాక్యుమెంట్లు దగ్గర పెట్టుకుంటారు, డాక్యుమెంట్ దగ్గర పెట్టుకుంటారు, బ్యాగులు పెట్టుకుంటారు, పెట్టెలలో పెట్టుకొని చూస్తాను తప్ప అవి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి పనికొచ్చేటటువంటి డిగ్రీ సర్టిఫికెట్.
సరైన సరైన స్కిల్ ఉండదు. ఏ ఒక సింపుల్గా ఒక వాక్యంలో సార్, విద్యా విధానం ఎలా ఉంటే బాగుంటుందని మీ అభిప్రాయం?
సింపుల్ అంటే ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్స్ రావాలి.
ఎగ్జాక్ట్
ఐటీఐ ఉంది, ఐటీఐ చేసినప్పుడు హెల్పర్ అవుతాడు, ఒక మెకానిక్ అవుతాడు, లేకపోతే ఇంకోటి అవుతాడు, ఇంకోటి అవుతాడు. ఈ విద్యా విధానం మా normal degree B A, BCom, M S C, MCom ఎన్నో ఎవరికి కావాలంటే దాంతో ఎవరు కూడా పెరిగేటటువంటి పరిస్థితి.
ప్రొఫెషనల్గా ఉండాలి, స్కిల్ ఉండాలి.
ప్రొఫెషనల్ స్కిల్స్ పెరగాలి, ట్రైనింగ్స్ పెరగాలి, వృత్తి విద్యా విధానం పెరగాలి, వృత్తి విద్యా కోర్సులు పెరగాలి.
ఓకే.
దాంతో ఏంటంటే అది ఉపయోగం జరుగుతుంది.
తర్వాత క్షేత్రస్థాయి వాస్తవాలతో అఫిడవిట్, లోపాలు లేకుండా సుప్రీంకోర్టు సమాచారం ఇవ్వాలి. కంచ గచ్చిబౌలి భూములపై అధికారులకు మంత్రుల కమిటీ సూచన. మొన్న మరి సుప్రీంకోర్టు స్పందించడంతో గవర్నమెంట్ వెంటనే మంత్రుల కమిటీ వేసింది. మరి మంత్రులు వెంటనే వాస్తవాలతో అఫిడవిట్ ఇవ్వమని చెప్పడం జరిగింది సార్. ఇది బాగా నిన్న మొన్న పెద్ద ఎత్తున ప్రభుత్వం ఉందా భూమా ఈ భూమా లేకపోతే యూనివర్సిటీ భూమా లీగల్గా చాలా అయింది.
అయితే
లీగల్ భూమి పోయి అది ఎన్విరాన్మెంటల్కు మారిపోయింది, అది మారిపోయింది.
మారిపోయింది ప్రభుత్వం
నిన్న కూడా మేము వార్తల్లో చూసినాం సార్, ఒక జింకని కుక్కలు వెంబడించటం వల్ల అది జింక పట్టేస్తే స్టూడెంట్స్ అంతా కుక్క నిలబెట్టి ఆ జింకని తీసుకొని పశువుల ఆసుపత్రి చేరటం.
తరుగుతున్నాయి.
అంటే ఇది ఎన్విరాన్మెంట్ ఇష్యూకి అది ప్రత్యక్ష సాక్షి అయింది.
ముఖ్యంగా నిన్న ఏం జరిగింది అంటే గౌరవ సుప్రీంకోర్టు సుమోటో ఈ కంచెపచ్చికి గచ్చిబౌలికి సంబంధించినటువంటి ఈ చర్చలు, వాదాలు, వాద ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. వీటి మీద సుమోటో పిల్ తీసుకుంది.
స్వతహా కేసు
తీసుకొని స్వతంత్రంగా ఒక ప్రభుత్వమే
తీసుకుంది.
మన గౌరవ సుప్రీంకోర్టే సుమోటో తీసుకొని పెద్ద ఎత్తున ఒక చర్చ జరిగింది.
ఓకే.
దాని మీద ఏంటంటే కౌంటర్ ఏమని చెప్పేసి ప్రభుత్వానికి కూడా ఆదేశాలు ఇచ్చింది.
ఓకే.
మరి వాళ్ళు ఏమి ఇస్తారు, ఎట్లా ఇస్తారంటే మనం వేచి చూద్దాం.
ఓకే, ఏది ఇచ్చినా సార్ ఒకటి వాస్తవాలు అయితే ఇవ్వాల్సిందే కదా.
ఇవ్వాల్సింది తప్పదు తప్పదు.
ఎందుకంటే ఇందులో ఎంత రాజకీయం చేసినా సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయినాక ఏది సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయిన తర్వాత అంటే సమాజానికి ఒక నమ్మకం, గౌరవం అయితే ఏర్పడింది సరిగ్గానే.
రాజకీయాలు వేరు, డెవలప్మెంట్ వేరండి.
తర్వాత ఇక్కడ భూభారతిలో రెవెన్యూ రెవెన్యూ వ్యవస్థ బలోపేతం భూభారతితో అంటున్నారు. భూభారతి చట్టంతో బలోపేతం అయితే సార్ అవకాశం ఉందా?
ఉందండి. ఇప్పటి వరకు మొన్నటి వరకు ధరణి ప్రోగ్రాం ఉంది, ధరణి చట్టం ఉంది.
ఓకే ఓకే
ధరణి అనేటటువంటి ఒక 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 ప్రోగ్రాం తీసుకొచ్చారు.
ఓకే
కొత్త చట్టం ఒకటి R O R act two thousand twenty twenty తీసుకొచ్చారు.
ఓకే.
ఈ ట్వంటీ ట్వంటీ వల్ల రకరకాల చాలామంది భూములు మిస్ప్లేస్ అయినాయి. తర్వాత పాస్ పుస్తకాలు రాని వాళ్ళు, మొటేషన్ కాని వాళ్ళు, కోర్టు డిగ్రీలు అమలు కాని వాళ్ళు, చాలామంది లక్షల ఎకరాల భూములు ప్రభుత్వానికి సంబంధించిన భూముల కింద ప్రొహిబిటెడ్ కింద పడిపోవడం, అందరూ కూడా సామాన్యుడు వచ్చేసి రిగ్గు వాడు పాస్ పుస్తకం తీసుకోలేకపోవడం, వీటన్నిటి మీద ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. కోట్ల కేసులు వచ్చినాయి, లక్షల కొద్ది కోట్లు కేసులు పడ్డాయి హైకోర్టులో.
అవునవును.
ఇట్లాంటి పరిస్థితులలో ఏంటంటే ఈ గతంలో ఉండేటటువంటి ధరణి, ఈ పోర్టల్, ఈ చట్టం అంతా కూడా వ్యతిరేకంగా ఉంది, ప్రజలకు ఇబ్బందికరంగా ఉంది అనేది విమర్శలు వచ్చినాయి. దాంతో ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ భూభారతి చట్టాన్ని కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది.
అంటే ఇప్పుడు కోర్టు వివాదాలన్నీ సాల్వ్ అయితే దాదాపు
సాల్వ్ అవుతాయండి. అంటే ఇప్పుడు ఏ కొద్ది పోవాల్సిన పని లేదండి. రైతుకు కావాల్సింది ఒక పాస్ పుస్తకం, ఒక మొటేషన్, లేదు ఏదైనా ప్రమాదాలు, నీ భూమి నేను ఎక్కించుకున్నా, నా భూమి నువ్వు ఎక్కించుకున్నా ట్రిబ్యునల్.
ట్రిపుల్ అవును,
ఇదివరకు ట్రిబ్యునల్స్ ఉండేవి, ఎంఆర్ఓలు పరిష్కరించేది. ఎంఆర్ఓలు పరిష్కరించిన కేసులు ఏమైనా తప్పులు చేస్తే ఆర్డీఓలు చేసేది, ఆర్డీఓ ట్రిబ్యునల్ అనేది section five clause five of R O R act కింద ఒక అప్పీల్ వేసేటోళ్ళు.
ఆర్డీఓలు చేశారు,
అప్పీల్ ఒకవేళ ఆర్డీఓ తప్పు చేసింది అనుకోండి, జాయింట్ దగ్గర జాయింట్ కలెక్టర్ దగ్గరికి వచ్చేది.
కలెక్టర్ దగ్గర జాయింట్ కలెక్టర్.
సెక్షన్ నైన్ అనేది రివిజన్ ఉంటుంది, ఆ నైన్ ప్రకారంగా రివిజన్కి వచ్చేది.
ఇప్పుడు భూభారతిలో పెట్టారా సార్?
కలెక్టర్ కలెక్టర్ తప్పు చేస్తే, జాయింట్ కలెక్టర్ తప్పు చేస్తే హైకోర్టుకి వచ్చేది. ఇప్పుడు ఆ హైరార్కీ అంతా తీసేసారు.
ఓకే.
తీసేయడం వల్ల ఏంటంటే ప్రతి వాడు కలెక్టర్ కాడికి పోవటం, కలెక్టర్ చేయాల్సి వస్తుంది.
అంటే ఎంఆర్ఓ చేయాల్సింది కూడా కలెక్టర్ దగ్గరికి వరకు. ఓకే ఓకే,
అన్నిటికీ కలెక్టర్ మీద బార్డన్ పడుతుంది. వాళ్ళు చేయలేకపోతారు, వాళ్ళకు ఉండేటటువంటి ఇతరత్ర పనులు వాళ్ళు చేయలేకపోతారు.
అవును,
చేయకపోవడం మూలంగా ఏంటంటే జనం ఫ్రస్ట్రేషన్కి గురవుతారు, ప్రభుత్వం మీద వ్యతిరేక వస్తారు.
అంతే కదండి ఇబ్బంది.
అందుకని ఏంటంటే ఏ సమస్య నా సమస్య మండల లెవెల్ పరిష్కారం మండల లెవెల్ కావాలి, డివిజన్ లెవెల్ అయ్యింది డివిజన్ లెవెల్ కావాలి, జిల్లా స్థాయిలో అయ్యింది జిల్లా స్థాయిలో.
ఇప్పుడు అవి భూభారతి చట్టంలో అవన్నీ ఉన్నాయా?
అందుకని ఏంటంటే ఈ భూభారతి చట్టంలో ఈ రెవెన్యూ ట్రిబ్యునల్స్ అన్నింటిని కూడా ఎస్టాబ్లిష్ చేశారు.
ఏది మండల స్థాయి, జిల్లా స్థాయి, డివిజన్ స్థాయి.
ఎస్, రివిజన్ డివిజన్ స్థాయి, జిల్లా స్థాయిలలో ఈ రెవెన్యూ వ్యవస్థను అంతా కూడా ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేయడం
ఓకే, అంటే మళ్ళీ ఎక్కడ అన్యాయం జరిగినా హై లెవెల్లో పోవచ్చు.
పోవచ్చు అనేది.
ఓకే
అందుకని ఏంటంటే ఒకటి ఒక లోపం జరుగుతుందని మనం అనుకుంటాం.
సార్, ఇక్కడ ఈ మధ్య ఒక ఇది ఒక మంచి స్కీమ్ లాగా అనిపిస్తుంది. సన్న బియ్యం ఇస్తున్నారు. ఇదివరకు దొడ్డు బియ్యం ఇచ్చేది, కంట్రోల్ బియ్యం లాగా సన్న బియ్యం స్కీమ్ బాగా అంటే గవర్నమెంట్ మొన్న మూడు రోజుల కింద ఓపెన్ చేసిన తర్వాత చాలా ప్రతి గ్రామంలో కూడా చేస్తున్నారు సార్.
అవునా? అవును. మొన్న పండుగ ఉగాది పండుగ నాడు నా సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలంలో హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీలో ప్రారంభం చేశారు.
మంత్రి గారి నియోజకవర్గంలో అవి
ముఖ్యంగా నిజంగా పేదలందరూ కూడా మామూలు బియ్యం ఇవ్వటం వల్ల ఇప్పుడు రేషన్ బియ్యం సన్న బియ్యం వేసినా తింటారు, అవన్నీ కోళ్ళ ద్వారా అమ్ముకుంటారు.
అవి అవి కోళ్ళ దానాక అమ్ముకుంటారు.
ప్రభుత్వం మీద బార్డెన్ పడుతుంది, వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు పోతున్నాయి. ప్రజలకు నిజంగా తినడానికి ఉపయోగపడేటటువంటి పరిస్థితి లేదు. అందుకని ఏంటంటే సన్న బియ్యం ఇవ్వటం వల్ల అందరికీ ఉపయోగం జరుగుతుంది.
తర్వాత సార్ ఇప్పుడు వక్ఫ్ బిల్ ఆమోదం కీలక మలుపు ప్రధానమంత్రి అంటున్నారు. ఆమోదం అయింది, రాజ్యసభలో అయింది, లోక్సభలో అయింది, చట్టం అయిపోయింది.
ఎట్టకేలకు
రియల్ కూడా దీని మీద ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా చాలా చర్చలు వస్తున్నాయి.
పెద్ద ఎత్తున
ఇది కొన్ని లక్షల ఎకరాల సంబంధించిన భూమి మీద ఇప్పుడు ఇది అమలు అవుతుందా సార్?
ఖచ్చితంగా ప్రభుత్వం ఆల్రెడీ లోక్సభ పార్లమెంట్లో తీర్మానం పెట్టింది.
ఓకే,
మౌజువాని వాటితోటి ఆటోమేటిక్గా అయిపోయింది.
అయిపోయింది, రాజ్యసభలో కూడా అయిపోయింది.
పార్లమెంట్
చర్చ కూడా గంటలు గంటలు, లోక్సభలో అయితే రాత్రి రెండు మూడు గంటల దాకా జరిగింది
చర్చ జరిగింది. అయితే ఏంటంటే ఒక సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగిన తర్వాత పార్లమెంట్ ఆమోదించిన తర్వాత రాజ్యసభ ఆమోదించిన తర్వాత ఆటోమేటిక్గా చట్టం కింద మార్పు అయిపోతుంది.
చట్టం.
దాన్ని ఎవరు ఆపలేరు. ఇక
ప్లస్ ప్రభుత్వం దీన్ని ఏది తీసుకునే వరకు ఇంప్లిమెంట్ కూడా తొందరగా అయిపోతుంది.
ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, ఆటోమేటిక్గా ఇంప్లిమెంట్ కూడా అయిపోద్ది.
ఇంప్లిమెంట్లో కూడా ఎలాంటి ప్రాబ్లం.
రూల్స్ రెగ్యులేషన్స్ తీసుకురావటం ఇవన్నీ కూడా అయిపోద్ది.
ఓకే, దీనివల్ల ఏమన్నా పేదలకు మేలు అవుతుందా సార్?
అంటే ఇప్పుడు ఇదంతా ఏంటంటే ఒకటి సోషల్ మోటో, ఒకటి ఫైనాన్షియల్, సో సోషల్ సోషల్గా అనేది ఒకటి పెద్ద ఎత్తున తీసుకుంటారు. ఏం జరుగుతుంది అనేది మనం చూద్దాం.
ఎందుకంటే మాకు కూడా అంటే చర్చ విషయం ఏంటంటే ఒక ఒక గ్రామంలో ఒక పది ఎకరాలు ఒక వికలాంగుని చేతులుంది, ఒక భూమిలో ఒక పదేళ్ల సతాయిస్తున్నారు.
మొత్తం
కానీ నిన్న అతడు ఫోన్ చేసి చెప్పడం లేదు, అన్న ఈ చట్టం మనకు ఉపయోగపడుతుంది అంటే కొంతవరకైనా ఉపయోగపడుతుంది, ఏం పర్వాలేదని ధైర్యం ఇవ్వటం జరిగింది.
ఉపయోగపడుతుంది,
అంటే దీనివల్ల కొంత ఉపయోగాలు కూడా ఉన్నాయి.
ఉంది, ఉపయోగం ఉంది కాబట్టి చట్టం రూపంలోకి వచ్చింది.
ఓకే, అంటే రాజకీయపరమైన అంశాలున్నా ప్రజలకు ఉపయోగపడేది కూడా ఉంటుంది.
ఉన్నాయి ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఇది ఒకటి సార్, ఇప్పుడు మన రాజీవ్ యువ వికాసం రుణాలకు సర్కారే షూరిటీ ఇస్తుందంటే ఇది కూడా ఒక మంచి న్యూస్ సార్. యువతకు ఆరు వేల కోట్లు పెట్టి ప్రత్యేకంగా ప్యాకేజ్ పెట్టి ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్ల నుంచి యాభై వేల నుంచి నాలుగు లక్షల దాకా ఇస్తున్నారు.
ముఖ్యంగా
సబ్సిడీ కూడా యాభై వేలు అయితే హండ్రెడ్ పర్సెంట్, యాభై వేలు డైరెక్ట్గా నో ఇంట్రెస్ట్ ఏం లేదు, అంత ఫ్రీ. మిగతా దాటికి పర్సంటేజ్ ప్రకారం ఉంది.
ముఖ్యంగా యువత చాలామంది డిగ్రీలు చేసిర్రు, పీజీలు చేసిర్రు, పెద్ద పెద్ద సర్టిఫికేట్ దగ్గర పెట్టుకుంటారు.
Sir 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 sir
ప్రభుత్వం ఉద్యోగం కోసం చేస్తామంటే ఉద్యోగాలు సరైనటువంటి అవకాశాలు లేవు.
sir
ఏం చేయాలని అర్థం కాక పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతూ ఉంటారు.
sir sir
ఇట్లాంటి యువతని ఏదో రకంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబెట్టాలని ప్రభుత్వం ఆలోచన చేసింది.
sir
దాంతోపాటు ఏంటంటే రాజీవ్ వికాసం పేరుతోటి ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించడం అనేది జరిగింది.
సార్ కేటాయించారు. అవును,
మరి నేనేమంటా అంటే గతంలో వచ్చినటువంటి అనేక ప్రభుత్వాలు, బీఆర్ఎస్ ప్రభుత్వం అయితేంది, అంత ముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయితేంది, అందరూ కూడా యువత మీద కాన్సన్ట్రేట్ చేస్తారు, డబ్బులు కేటాయిస్తారు, ఫండ్స్ అలాట్ చేస్తారు, ఫలానా ఫలానా ప్రోగ్రామ్ అని చెప్తారు.
ఖర్చు
కానీ ప్రాపర్గా ఈ ఫండ్స్ని యూటిలైజేషన్ కావట్లేదు.
అంటే ఇక్కడ ప్రాబ్లం ఇక్కడ ఇక్కడ ఒకటి మెచ్చుకోవాల్సింది ఏంటంటే సార్, బ్యాంక్ లింకేజ్ పెట్టి చాలా భయంకరమైనటువంటి బాధలు, ఒక ఒక చదువులేని పర్సన్ లేదా మిడిమిడి చదువున్న పల్లెటూరు వ్యక్తి బ్యాంకులో పోతే గ్యారంటీ ఇచ్చేవాళ్ళు కాదు. ఇక్కడ ఏంటంటే సర్కారే పూచీకత్తు చేయడానికి ఇది దాదాపు వంద శాతం మనకు మంచి జరుగుతుంది ఉంది.
ఇవ్వచ్చు కాక ఇవ్వచ్చు కాక
తర్వాత ఇంకోటి సార్, సికిల్ సెల్ ఎనీమియా, ఇది వికలాంగులకు సంబంధించిన ఇరవై ఒక్క రకాలు కూడా ఒక రకము. దీనికి ఏది వంద కోట్ల ఖర్చుతోటి మరి ఇది పెద్ద ఎత్తున సిసిఎంబి సార్, ఇది మన సెంటర్ ఫర్ ఇది మన సెల్యులర్ మైక్రోబయాలజీ ఇన్స్టిట్యూట్ అనుకుంటా, ఇది ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇది. వీళ్ళు ఒక రీసెర్చ్ చేస్తున్నారు, వంద కోట్లతోటి నాలుగు రాష్ట్రాల స్క్రీనింగ్ కూడా పెట్టుకున్నారు. తర్వాత కొన్ని టాటా స్టీల్ ఫౌండేషను, తర్వాత రకరకాలుగా ఇదైంది. ఇది దాదాపు ఏముంటుందనంటే రెండు లక్షల మంది అంటే ఈ ఇది వ్యాప్ కెరియర్లు అంటే ఇది వ్యాపించే పరిస్థితి ఉంది. పదకొండు వేల మంది రోగులు ఉన్నారు. ఇలాంటి ఒక జన్యుపరమైనటువంటి వాటికి ట్రీట్మెంట్లు ఈ మధ్య పట్టించుకుంటలేరు సార్.
ప్రాబ్లమ్స్ వల్ల ట్రీట్మెంట్స్.
ఇది ఒక మంచి వార్త ఇది.
అంగన్వాడీ చిన్నారులకు ఏడు నుంచి కంటి మానసిక పరీక్షలు చేస్తారట.
ఓకే, తర్వాత మనకు ముఖ్యంగా మనం న్యూస్లో ప్రజలకు సంబంధించి ప్రజలకు ఎక్కువగా ఉపయోగపడే అంశాలపైన మరి రాపోలు భాస్కర్ గారి సలహాలు తీసుకుంటానికి ఈ కార్యక్రమం ఉంది. తర్వాత
ఈ జిఎస్టి పేరుతోటి రాష్ట్ర వ్యాప్తంగా రెస్టారెంట్లు, హోటల్స్, రకరకాల వ్యాపారాలు చేస్తున్నటువంటి వ్యక్తులు పెద్ద ఎత్తున మోసానికి పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే ఓకే ఓకే
ముఖ్యంగా ప్రభుత్వం దృష్టికి మనం తీసుకుపోవాల్సింది ఏంటంటే జిఎస్టీ అనేటటువంటిది ప్రభుత్వం వేస్తున్నట్టుగా ప్రజలు ఫీల్ అవుతారు.
ప్రభుత్వమే
ప్రభుత్వం ఈ పన్నులు వేస్తున్నట్టుగా ప్రజలు ఫీల్ అవుతారు.
ఓకే కాదా సార్?
కాదు, అది వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు కట్టాల్సినటువంటి డబ్బులు అవి. కానీ ఈ హోటల్స్, రెస్టారెంట్ వాళ్ళు మన దగ్గర మనం పోయి హోటల్లో రెస్టారెంట్లో పోయి కూర్చొని తింటే జిఎస్టీ పేరుతో డబ్బులు వసూలు చేస్తాం, కానీ బిల్లు వస్తుంది, మనం డబ్బులు కడుతున్నాం, కానీ ప్రభుత్వాన్ని చేరటం లేదు.
బిల్లు వస్తుంది. ఓకే, చాలా ఇది ఓకే.
ఒక దారి, ఒక దోపిడీ జరుగుతూ ఉంది. దీని మీద రెస్టారెంట్లు, హాస్పిటల్ హాస్పిటళ్ళు, రెస్టారెంట్లు, తర్వాత హోటల్కు, తర్వాత వీటన్నిటికీ వసూలు చేస్తున్నటువంటి వాటి మీద పెద్ద ఎత్తున ఒక దాడులు చేయాలి.
అయితే ప్రజల దగ్గర రెస్టారెంట్లలో, హోటళ్ళలో వ్యాపార వివిధ వ్యాపారస్తులు జిఎస్టీ వేస్తున్నా ఆ జిఎస్టీని ప్రభుత్వం చెల్లిస్తలేరు, బిల్లులో చూపిస్తున్నారు, మళ్ళీ.
చెల్లిస్తలేరు, చూపిస్తారు, వాళ్ళే తినేస్తారు.
ఓకే, దీని మీద మరి జిఎస్టీ డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ స్పందించాలి కదా.
ఆ రకంగా ప్రభుత్వానికి లాస్ అవుతుంది. జిఎస్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు స్పందించాలి, స్పందించాలి స్పందించి ఇమ్మీడియట్గా కోటి వేల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు డ్యామేజ్ జరుగుతుంది.
కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి, వేల కోట్ల రూపాయలు. ఓకే ఓకే గిరిజన విద్యార్థులకు మరిన్ని హాస్టళ్ళు, ఇంకా తొమ్మిది హాస్టళ్ళు పెడుతున్నారంట సార్ తెలంగాణలో గిరిజనులకు.
సంతోషం. ఇప్పటికే ఉన్నాయి. ఉన్న హాస్టల్స్ అన్నీ కూడా సొంత భవనాలు లేవు.
లేవు,
ఎస్సీలకు సంబంధించినవి కానీ, ఎస్టీలకు సంబంధించినవి కానీ, బీసీ హాస్టల్స్ అనేవి ఒక సోషల్ వెల్ఫేర్ హాస్టల్ నడుస్తుంటాయి, కడుతుండ్రు.
లక్షల రూపాయలు పెట్టి రెంట్లు కడుతుంటారు కానీ శాశ్వత భవనాలు కట్టాలి కదా, కట్టాలి.
కానీ శాశ్వత భవనాలు కడతలేరు. గవర్నమెంట్ భూములు ఉన్నాయి, వాటిని తీసుకొని శాశ్వత భవనాలు కడితే ఈ ప్రభుత్వానికి ఆదాయం పెరుగుద్ది, ఖర్చు తగ్గుద్ది.
కరెక్ట్, ఖర్చు తగ్గుద్ది. అంటే దే ప్రభుత్వానికి ప్రజల మీద ఒక విజన్ ఉండాలి సార్, ఒక విజన్ ఉండాలి.
ఎస్
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఒకటి సార్, వక్ఫ్ బిల్ ఆమోదాన్ని ఖండిస్తూ జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ తీర్మానం అన్నారు. అట్లా చేయొచ్చు సార్? చేస్తే నడుస్తుందా?
చెల్లదండి. ఇప్పుడు పార్లమెంటు రాజ్యసభ రెండు ఆమోదించినాక ఆయన ఒక రాష్ట్రంలో ఆమోదం చేపిస్తే దాంతో తెచ్చి ఉపయోగం లేదు.
చెల్లదు. అదే అండి, అదే అది ఏదో రాజకీయ ప్రచారాలకు.
కాకపోతే ఆ రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ ప్రచారం కోసం.
ఓకే ఓకే, అంటే చట్టం అయిపోతుంది కాబట్టి నేను ఏం నడవదట. ఓకే రైట్ సార్, దాదాపు న్యూస్ అయిపోయింది ఈరోజు. మరి ముఖ్యంగా సారు జిఎస్టీ గురించి చెప్పారు. ప్రజల సొమ్ము జిఎస్టీగా వసూలై కూడా మరి తా ప్రభుత్వానికి అందటం లేదు. అదేవిధంగా సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయిన తర్వాత ఖచ్చితంగా యూనివర్సిటీ విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. అక్కడ భూమి విషయంలో ఖచ్చితంగా ఎవరిదనేది సుప్రీంకోర్టు ఒకసారి ఇన్వాల్వ్ అయినాక తేలుస్తుంది. రాజకీయాలు ఏదున్నా కానీ అది ఖచ్చితంగా చేయాల్సిన వ్యవస్థ ఏదైతే సుప్రీం ఉందో ఆ సుప్రీంకోర్టు చూసుకుంటుంది అన్నారు. అదేవిధంగా మన యు యువ వికాసం పేరు మీద యువకులకు ఇచ్చే లోన్లు గవర్నమెంటే షూరిటీ ఇవ్వటం అనేది కూడా ఒక శుభపరిణామం. మళ్ళీ మనం రేపటి వార్తలతో కలుద్దాం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.